మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా, మాకు మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి, మీ కాపుదల మాకు తోడుగా ఉంచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నిర్గమకాండము రెండో అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. మొదటి వచనము, లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెని వివాహం చేసుకొనెను. మనము ఈ వాక్య భాగంలో మొదటి వచనములో చూసినట్లయితే మరి లేవి వంశ లేవి యొక్క వంశములో నుంచి ఒక వ్యక్తిని గురించి రాస్తున్నట్లుగా మనము చూడవచ్చునండి. లేవి కుమార్తెని వివాహం చేసుకునెను అని ఇక్కడ వాక్య భాగం. లేవి వంశస్థుడు లేవి కుమార్తెని వివాహం చేసుకున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఆది కాండంలో మనం చూస్తే మరి ఏ అక్కడ అబ్రహాము మొట్టమొదటగా చూస్తే ఆదాము సంతానమైన ఆదాము కుమారులు కుమార్తెలు వివాహాలు చేసుకున్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తాం. అదేవిధంగా ఇక ఇక్కడ లేవి వంశస్థుడు వెళ్ళి లేవి కుమార్తెని వివాహం చేసుకున్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. రెండవ రెండవ వచనంలో ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచెను. ఎప్పుడైతే మరి లేవి కుమార్తెని వివాహం చేసుకున్నాడో ఆమె గర్భవతి అయినట్లుగా లేఖనం తెలియపరుస్తుంది. అయితే ఒక కుమారుని ఆమె కనినట్లుగా ఇక్కడ మనకి వాక్యం సెలవిస్తుంది. అతడు ఎలా ఉన్నాడంటే సుందరుడిగా ఉన్నాడంటండి. అయితే ఆ సుందరుడైన ఆ కుమారుని మూడు నెలలు దాచిపెట్టినట్లుగా వాక్య భాగంలో మనము చూస్తున్నాం. ఎందును బట్టి అని మనం చూస్తే మరి అందగాడైన ఈ కుమారుని దాచిపెట్టడం అనేది జరిగినట్లుగా మనము వాక్య లేఖనంలో చూస్తున్నాం. పురాతన కాలం వారందరిలోకి గొప్ప వ్యక్తుల్లో ఒకడి చరిత్రగా ఇక్కడ మనకి ఇది ఆరంభమవుతున్నట్లు చూడవచ్చు. ఇతని పేరు ఏంటో మనందరికీ తెలుసు. అతని పేరు మోషే. బైబిల్లో ఎనిమిది వందల కంటే ఎక్కువసార్లు ఈ పేరు కనిపిస్తుందని మనం గమనించగలం. బైబిల్లోని మొదటి ఐదు పుస్తకాలను మోషే వ్రాసాడని మరి యూదులు నమ్మారు. నేటి దినం వరకు కూడా అది సత్యమని లోకమంతా కూడా ఈ బైబిల్ రుజువుపరుస్తూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఇంకా మనం చూస్తే ఐదు పుస్తకాలను మోషే ధర్మశాస్త్ర గ్రంథం అని కూడా పిలవటం అనేది జరిగినట్లుగా మనం చూడవచ్చు. దేవుడు ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా ఇచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడటం మనం చూస్తాం. బైబిల్ అంతటిలోనూ దేవుని ధర్మశాస్త్రానికి మోషే ప్రతినిధిగా ఉన్నట్లు వాక్య భాగం మనకి సెలవిస్తుంది. మనం చూసినట్లయితే మూడవ వచనంలో, తరువాత ఆమె వాణ్ణి దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికి ఏమి సంభవించినో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఆదికాండము ఆదికాండము పదిహేను ఇరవయో వచనములో హిత్తీలను, పెరిజ్జీలను, రెఫాయీలను అని వ్రాయబడటం మనం చూస్తున్నాం. ఈ ఇక్కడ ఈమె పేరు మిరియాముగా వ్రాయబడినట్లుగా, వాని అక్క పేరు మిరియాముగా వ్రాయబడినట్లు మనం చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే నిర్గమకాండం మొదట మొదటి అధ్యాయంలో హెబ్రీయులైన వారికి హెబ్రీయులని ఐగుప్తీయులు హింస పెట్టినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. అంతేకాకుండా ఆ యొక్క మంత్రసానులకి దేవుడు మరి ఆ యొక్క ఐగుప్తు రాజు సెలవిచ్చింది ఏమిటంటే మగపిల్లల్ని చంపేయమని, ఆడపిల్లలను బ్రతకనిమ్మని చెప్పటాన్ని బట్టి ఇక్కడ అదే సమయాలలో ఈ యొక్క వ్యక్తి మరి ఒక మరి కాన లేవి స్త్రీని వివాహం చేసుకోవటము, ఆమె కుమారుని కనటము, అతడు సుందరుడిగా ఉండటము చూసి మరి అతను దాచిపెట్టినట్లుగా మూడు నెలలు ఒక బిడ్డను ఏడవకుండా పక్క వాళ్ళకి వినపడకుండా దాయటం అంటే సామాన్యమైన మరి సంగతి కాదు. కానీ అయినప్పటికీ ఆ తల్లి మూడు నెలలు దాచిపెట్టి ఇక దాయలేక ఏం చేస్తుందంటే అండి, ఒక జమ్ము పెట్టెలో పెట్టి ఆ జమ్ము పెట్టెకి జిగట మన్నును కీలుగా పూసి ఆ పిల్లవాడిని మరి ఆ యొక్క పెట్టెలో పెట్టి ఆ యొక్క నైలు నది ఒడ్డు నైలు నదిలో ఇడిచిపెట్టినట్లుగా ఇడిచిపెట్టడానికి అక్కను పంపించినట్లుగా చూస్తున్నాం. ఇడిచిపెట్టి అక్కను అక్క మరి ఆ యొక్క బిడ్డ ఎట్లా ఉన్నాడో ఎటుపోతున్నాడో చూడమని చెప్పినట్లుగా మిర్యాము అక్క అయిన యోసి మోషే యొక్క అక్క మిర్యాము ఆ యొక్క తమ్ముణ్ణి కనిపెట్టుకుని ఉన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఐదు ఆరు ఏడు వచనాలు మనం చూస్తే, ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డును నడుచుచుండగా ఆమె నాచులో నా పెట్టెను చూచి తన పనికత్తి ఒకతను పంపి దాన్ని తెప్పించి, ఆరో వచనం తెరిచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడనెను. చూడండి, ఇక్కడ మొదటి ఆరు ఐదో వచనంలో మనం చూసినట్లయితే ఆ పెట్టె ఏమైందంటండి, నాచులోనికి వెళ్ళి అక్కడ ఆ నాచులో అది చిక్కుకున్నట్లుగా చూడవచ్చు. ఆ యొక్క ఫరో కుమార్తె స్నానానికి ఆ ఏటికి రావటము, అక్కడ ఆ పెట్టెను చూడటము, ఆమె తన పనికెత్తిని పంపించి దాన్ని తెప్పించటము జరిగినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మరి అపొస్తల కార్యములు ఏడు ఇరవై ఒకటిలో మనం చూస్తే, తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతన్ని తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. ఇక్కడ అటువంటి ఆ పెట్టెని తెప్పించి దాన్ని తెరిచినప్పుడు పిల్లవాడు ఏం చేస్తున్నాడంటే అండి, ఏడ్చుతున్నాడట. ఆ ఏడుపును విన్న ఆ యొక్క ఫరో కుమార్తెకి ఆ పిల్లవానిపై కనికరం కలిగిందంట. కనికరం కలగటమే కాకుండా ఆమె అంటుంది, వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడనెను. చూడండి, అక్కడ చూసినప్పుడు ఆ ఏడుపు విని ఆమె కనికరం పడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఏడవ ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చూసినట్లయితే, అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకుని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకుని వచ్చెను. తొమ్మిది ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచెను. పది ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకుని వచ్చెను. అతడు ఆమె కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. ఇక్కడ ఎప్పుడైతే పెట్టె తెరిచి ఆ పిల్లవాడు ఏడవటం చూసిందో ఫరో కుమార్తె ఆ పిల్లవాడిపై కనికరం కలిగి ఆమె ఏమంటుందంటే, ఈ పిల్లవాడు ఎబ్రిల్లో ఎబ్రిల్ పిల్లవాడు అని చెప్పినప్పుడు వెంటనే మరి అక్క దూరం నుండి గమనిస్తున్న మిర్యాము పరిగెట్టుకుని వచ్చినట్లుగా చూడవచ్చు. వచ్చి ఆ ఫరో కుమార్తెతో ఆమె మాట్లాడుతూ ఉంది, ఈ పిల్లవాడిని నీ కొరకు పెంచటానికి నేను వెళ్ళి హెబ్రీ స్త్రీల్లో ఎవరినైనా దాదిని తీసుకుని రానా అని అడుగుతుంది. ఎంత ధైర్యంగా ఆమె రాణి దగ్గరికి వెళ్ళటం జరిగింది. అంతేకాదు, ఆ యొక్క సందర్భాన్ని ఆమె ఆ పిల్లవానిపై ఉన్న కనికరాన్ని కనికరం చూపించటము తల్లి గమ ఈ యొక్క మిర్యాము అక్కైన మిర్యాము గమనించి పరిగెట్టుకుని వెళ్ళి ఆమె కొరకు ఆ పిల్లవాని కొరకు ఒక దాదిని తీసుకొస్తానని పిలి చెప్పటము, వెంటనే ఆ ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పటము, ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ యొక్క తల్లిని తీసుకుని రావటం అనేది జరిగినట్లుగా ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. అయితే ఆ బిడ్డను మరి తన తల్లి చేతిలో పెట్టి నా కొరకు వానిని పాలిచ్చి పెంచమని చెప్పటం జరిగింది. ఎవరి కొరకంటండి? ఫరో కుమార్తె కొరకు ఎవరిని పాలిచ్చి పెంచమంటుంది? తల్లినే పాలిచ్చి పెంచమంటుంది. ఆమెకు తెలియపోయినప్పటికీ మరి తన బిడ్డ తన చేతుల్లోనికి రావటం అనేది ఎంత సంతోషకరమైన విషయమో ఆ తల్లికి. మూడు నెలలు దాచింది, దాయలేక నదిలో వదిలింది. అయినప్పటికీ దేవుడు తన బిడ్డను తన యొద్దకు చేర్చినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. చేర్చటమే కాదు కానీ ఆమెకి ఆ పిల్లవానికి పాలిచ్చినందుకు, ఆ పిల్లవాడిని పెంచుతున్నందుకు జీతాన్ని కూడా ఇచ్చినట్లుగా ఇక్కడ మనము చూస్తున్నాం. ఆ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత తీసుకుని వచ్చి ఆమెకి ఇచ్చినట్లుగా, అప్పుడు ఆమె ఆ కుమారుణ్ణి, ఆ పిల్లవాడిని నీటిలో నుంచి తీసింది కనుక అతనికి మోషే అని పేరు పెట్టినట్లుగా ఈ యొక్క లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే అపోస్తల కార్యములు ఏడు ఇరవై ఒకటిలో తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతను తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. తన కుమారునిగా పెంచుకున్నట్లుగా మనం ఇక్కడ లేఖనంలో చూస్తున్నాం. అతనికి మోషే అని పేరు పెట్టినట్లుగా చూస్తున్నాం. మోషే అంటే బయటికి తీయటము అని అర్థం. మరి ఇది ఈ అర్థాన్ని ఇచ్చే హిబ్రూ పదాన్ని పోలి ఉన్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. పదకొండవ వచనంలో ఆ దినములలో మోషే పెద్దవాడే తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తుడు కొట్టగా చూసెను. ఎవరంటండి? ఈ యొక్క మోషే పెరిగి పెద్దవాడైనట్లుగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా అతడు మరి తన జనులలో మరి స్వజనుల తన జనుల యొద్దకు పోయినట్లుగా చూస్తున్నాం. వారి భారాలను వాళ్ళ కష్టాలని చూసిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. అప్పుడు అతడు తన జనుల్లో ఒకడు మరి హెబ్రీయుడు ఐగుప్తీయుడు ఇద్దరు కొట్లాడుకుంటూ ఐగుప్తీయుడు హెబ్రీయుడిని కొట్టినట్లుగా అతడు కండ్లారా చూసినట్లుగా ఇక్కడ లేఖనం తెలియపరుస్తుంది. దేవుడు దేవుని ప్రజలు కావాలా లేక ఈ లోక భాగ్య భోగభాగ్యాలు కావాలా అని మోషే తెలుసుకోవాల్సిన సమయం ఇదే అన్నట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. మోషేలాగా ఈ రెండు విషయాల్లో ఏదో ఒక దాన్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ మోషే ఏం చేస్తున్నాడంటే ఆ విషయాన్ని అతడు చూసినట్లుగా చూస్తున్నాం. పన్నెండు వచనంలో అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో వాణ్ణి కప్పిపెట్టాను. చూడండి, ఎప్పుడైతే తన ప్రజలు తన దేవుని ప్రజలు అని తను అనుకున్నాడో వెంటనే అతనికి కోపం రే వచ్చినట్లుగా చూస్తున్నా. అటు ఇటు చూడటం కూడా, ఇటు అటు చూడటం కూడా జరిగినట్లుగా ఎవరు చూడకుండా చూసి అతను కొట్టి చంపేసి అతన్ని ఇసుకలో కప్పెట్టిన వాడిగా ఇక్కడ మోషే కనబడుతూ ఉన్నాడు. పదమూడవ వచనంలో మరునాడు అతడు బయట నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండ్రు. ఇప్పుడు ముందేమో ఒక హెబ్రీయుడు ఐగుప్తీయుడు పోట్లాడుకోవటం చూశాడు. ఇప్పుడు ఇద్దరు హెబ్రీయులు మా పోట్లాడుకోవటం చూసి వారితో మాట్లాడటం అనేది జరుగుతున్నట్లుగా పద్నాలుగో వచనంలో మనం చూడవచ్చు. అప్పుడు అతడు అన్యాయం చేసిన వారిని చూసి, నీవేళ నీ పొరుగు వారిని కొట్టుచున్నావని అడుగుగా అతడు, మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరిగాను నియమించిన వాడెవడు? నీవు ఐగుప్తుని చంపినట్లు నన్నును చంపవలనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయటపడి బయలుపడుననుకొని భయపడెను. ఇక్కడ చూడండి, తన యొక్క మరి హెబ్రీయులైన ఇద్దరు మనుషులు పోట్లాడుకుంటుంటే వారి మధ్యలోకి వెళ్ళి అన్యాయం చేసేవారిని చూసి మీరు ఎందుకు కొట్లాడుచున్నారని వారిని అడిగినప్పుడు వారు మరి మోషేతో మాట్లాడుతున్న మాటలు, నీవు మాపైన తీర్పరివా, మాకు అధికారివా, నిన్ను నియమించింది ఎవరు అని అడిగినప్పుడు భయం అత మోషేకు భయం కలిగినట్లుగా చూడవచ్చు. ఈ విషయం అందరికీ తెలిసిపోయినట్లుందని భయపడిపోయినట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. పదిహేనవ వచనంలో ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. ఇక్కడ లేఖనం మనం చూసినట్లయితే అతను నమ్మకం వల్ల పారిపోయాడు, భయపడి కాదు. కానీ మరి మిద్యాను సినాయి ప్రాంతంలో ఉంది, అక్కడికి మోషే పారిపోయినట్లుగా ఇక్కడ లేఖనం మనకి తెలియపరుస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై ఏడులో చూసినట్లయితే విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను. ఇక్కడ రాయబడి ఉందండి. ఏమంటే మరి భయపడి పారిపోయిన వాడిగా ఇక్కడ కనబడటం లేదు, కానీ ఎల్ ఎందుకు వెళ్ళిపోయాడంటే అతడు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను. ఎందును బట్టి అని మనం చూస్తే అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు అని రాయబడింది. అదృశ్యుడైన వారు ఎవరు అంటే దేవుడని మనం ఇక్కడ చూడవచ్చు. విశ్వాసమును బట్టి అతడు ఆ యొక్క ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా మనం చూడవచ్చు. పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండరి. వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా పదిహేడు పద్దెనిమిది మంద కాపరులు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మిద్యానుకి పారిపోయిన మోషే కనబడుతూ ఉన్నాడు. అయితే పారిపోయిన అని రాయబడి ఉంది, కానీ అతడు పారిపోవటం అంటే భయపడి పారిపోవటం కాదు, కానీ విశ్వాసమును బట్టి దేవుణ్ణి యొద్దకు, దేవుని అదృశ్యమైన దేవుని వెతుకుచూ వెళ్ళినట్లుగా మనము వాక్య భాగంలో చూడవచ్చు. మిద్యాను యాజకునికి మరి ఏడుగురు కుమార్తెలు ఉన్నట్లుగా వారు మరి తండ్రి యొక్క మందను మేపుచున్న వారుగా కనబడుతూ ఉన్నారు. అంతేకాకుండా తండ్రి యొక్క మందకు నీళ్లు చేది తొట్లను నింపటం అనేది జరుగుతున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. వారు నింపుతూ ఉంటే మంద కాపర్లు వచ్చి ఏం చేస్తున్నారంటే అండి, వాళ్ళని తోలు వేసి మరి ఆ యొక్క నీళ్లను వారు వాడుకుంటున్నట్లుగా చూడవచ్చు. అప్పుడు మోషే వెళ్ళి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై తొమ్మిది మూడులో రాయబడినట్లుగా అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచుదురు. చూడండి, యాకోబు కూడా ఏం చేశాడు? అలాగే రాహేలుకు సహాయం చేసినట్లుగా మనము లేఖనంలో చూస్తాం. అదేవిధంగా ఇక్కడ మోషే కూడా సహాయం చేసిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. పద్దెనిమిదవ వచనంలో వారు తమ తండ్రి అయిన రగూయేలు వద్దకు వచ్చినప్పుడు అతడు నేడు మీరెంత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. చూడండి, మిద్యాను మిద్యాను మనం చూసినప్పుడు యాజీకి రెండు పేర్లు ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఏమేం పేర్లు అంటే రగూయేలు, యిత్రో అని ఈ యొక్క వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఈ త మరి తమ తండ్రి అయిన రగూయేలు వద్దకు వచ్చినప్పుడు అని రాయబడింది. రగూయేలుకి ఇది రెండు పేర్లు, ఈ యాజకునికి రెండు పేర్లు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటి పేరు రగూయేలు, రెండవ పేరు హిత్రోగా మనం చూడవచ్చు. బహుశా ఒకటి పేరు కావచ్చు, మరొకటి బిరుదు కావచ్చు అని వ్యాఖ్యానించటం అనేది జరిగినట్లుగా మనం చూడవచ్చు. మరి ఈ యొక్క రగూయేలు అంటే అర్థం ఏంటంటే దేవుని స్నేహితుడు అని అర్థం. మరి యిత్రో అంటే శ్రేష్టం అని అర్థం. మిద్యాను వాళ్ళు అబ్రహాము సంతతే. ఆదికాండము మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఐదు రెండులో కెతూర సంతానం మనకి కనబడుతూ ఉంది. ఆమె అతనికి జిమ్రాను, యక్షాను, మేదాను, మిద్యాను, ఇస్పాకు, సువాహు అను వారిని కనెను. ఇతడు ఎవరు అని మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క సంతానముగా, అబ్రహాము కెతూరుల యొక్క సంతానము సంతానమైన మిద్యానీయుల్లో నుంచి వచ్చిన వాడుగా ఇతడు మనకి కనబడుతూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ఈ మనిషి బహుశా అబ్రహాము సేవించే ఏకైక నిజదేవుని మరి యెహోవాను ఆరాధించేవాడే ఉండవచ్చు అని వ్యాఖ్యానకర్తలు మరి వ్యాఖ్యానించటం మనము చూడవచ్చు. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే, అందుకు వారు ఐగుప్తీయుడొకడు మందకాపరుల చేతిలో నుండి మమ్మల్ని తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టెననగా, అతడు తన కుమార్తెలతో అతడెక్కడ, ఆ మనిషిని ఎలా విడిచి వచ్చితిరి, భోజనమునకు అతన్ని పిలుచుకుని రండి నేను. ఇరవై ఒకటో వచనములో మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకి ఇచ్చెను. ఇరవై రెండు ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే నేను అన్య దేశంలో పరదేశినై ఉంటిననుకుని వానికి గెర్షోము అని పేరు పెట్టెను. చూడండి, ఎప్పుడైతే ఆ యొక్క మరి సహాయం చేశాడో ఐగుప్తి ఈ యొక్క ఐగుప్తుడు ఒకడు వచ్చి మా మందలకి నీళ్లు పెట్టాడని తన తండ్రికి చెప్పినప్పుడు, ఇంత త్వరగా ఎలాగొచ్చారంటే ఈ విషయాన్ని అంతటిని చెప్పినప్పుడు, మరి అతన్ని తీసుకుని రాలేదే, అతనికి భోజనం పెడదాం కదా, అతన్ని పిలుచుకుని రండి అని మరి యిత్రో రఘుయేలు తన కుమార్తెతో కుమార్తెలతో చెప్పినప్పుడు మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెనని రాయబడింది. వారు వెళ్ళి మోషేని తీసుకుని రావటము, మోషేకి ఆహారం పెట్టటము, ఆ తర్వాత మోషే రఘుయేలుతో ఉండటానికి ఇష్టపడినట్లుగా చూస్తున్నాము. ఆ తర్వాత అతనికి ఎవరినిచ్చి పెళ్లి చేసినంటండి, తన కుమార్తెనిచ్చి సిప్పోరాను ఇచ్చి మోషేకి పెళ్లి చేసినట్లుగా ఇక్కడ లేఖనము తెలియపరుస్తుంది. పెళ్లి చేసిన తర్వాత ఆమెకి ఒక కుమారుడు కలిగినట్లుగా, మోషేకు ఒక కుమారుడు కలిగినట్లుగా లేఖనం తెలియపరుస్తుంది. అన్య దేశంలో నేను పరదేశినై ఉంటిననుకొని అతను ఆ కుమారునికి గెర్షోము అని పేరు పెట్టినట్లుగా లేఖనం మనకి తెలియపరుస్తూ ఉంది. అపోస్తల కార్యములు ఏడు ఆరులో అయితే దేవుడు అతని సంతానము అన్యదేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకుని బాధ పెట్టుదురనియు చెప్పెను. ఈ లేఖనం మనం చూసినట్లయితే ఇక్కడ మనకి కనబడుతుంది. గెర్షోము అంటే అక్కడ పరాయి మనిషి అని అర్థం వచ్చేటట్లుగా ఈ పేరు పెట్టినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం చూస్తే, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ ఎట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. చూడండి, ఇంచుమించు ఈ మోషే వంద సంవత్సరములు అక్కడ ఉన్నట్లుగా మనము చూడవచ్చు. ఆ తర్వాత ఇశ్రాయేలీలు ఏలుచున్న రాజు చనిపోయినట్లుగా, మరి ఆ తర్వాత ఆ యొక్క ప్రజలు ఆ యొక్క వెట్టి సాకరీని బట్టి వాటన్నిటిని బట్టి మరి దేవునికి మొరపెట్టడం అనేది జరిగినప్పుడు వారి యొక్క మొరలు దేవుని యొద్దకు చేరినట్లుగా ఇక్కడ లేఖనము తెలియపరుస్తుంది. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. ఇక్కడ మనము లేఖనం చూసినట్లయితే దేవుడు మరి హెబ్రీయులను జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యములు ఏడు ముప్పై నాలుగులో ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేను ఇప్పుడే నిన్ను ఐగుప్తునకు పంపుదనని అతనితో చెప్పెను. ఇక్కడ ఎవరెవరిని జ్ఞాపకం చేసుకున్నారో దేవుడు ఇక్కడ మనకి మాట్లాడుతూ ఉన్నారు. అబ్రహామును, ఇస్సాకును, యాకోబులతో ప్రమాణం చేసిన నిబంధనను, దేవుడు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఆ యొక్క నిబంధనను జ్ఞాపకం చేసుకుని దేవుడు వారి మొర ఆలకించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూస్తే నూట ఐదో కీర్తన నలభై రెండో చరణములో ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకుని, ఆ యొక్క హెబ్రీయులు మూల పురుషుడైన అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించాలని దేవుడు తలంచినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇరవై ఐదవ వచనంలో దేవుడు ఇశ్రాయేలును చూసెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. చూడండి, దేవుడు ఇశ్రాయేలీయులపై జాలి పడినట్లుగా వారి మూల్గులను, తన ప్రజల యొక్క మూల్గులను విన్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. దేవుని వైపు తిరిగి ప్రార్థించినప్పుడు మన శ్రమలలో, మన కష్టాలలో, మన ఇరుకులలో, ఇబ్బందులలో, ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితిని బట్టి దేవునికి విన్నవించుకున్నప్పుడు, దేవునికి వైపు మొరపెట్టుకున్నప్పుడు మన యొక్క మూల్గులను వినే దేవుడు ఉన్నాడు. మనపై జాలి పడతాడని మనము గమనించాలి. ఈ లోకములో ప్రజలు మనల్ని పట్టించుకోకపోవచ్చు, మన యొక్క మూలుగులు వినకపోవచ్చు, మన శ్రమను చూడకపోవచ్చు, దేనిని వారికి అవసరం లేకపోవచ్చు. కానీ మన తండ్రి అయిన దేవునికి మన ఎడల ఎంతో శ్రద్ధ ఉంది. ఆయన మన ఎడల మన కష్టాన్ని చూసి ఆయన జాలిపడే దేవుడిగా మనకి లేఖనము సెలవిస్తుంది. కాబట్టి మనం దేవుని వైపు తిరిగి ఏ పరిస్థితిలోనైనా, ఏ సహాయం కొరకైనా మనుషుల వైపు చూడటం కాదు, కానీ మన కష్టాల్లో ఉన్నప్పుడల్లా దేవుడు మనకు అండగా ఉంటాడు. మనం చేసిన పనుల గురించి మనకు బాధగా అనిపిస్తే మనం ఇంకా దేవుని వైపు తిరిగి సహాయం కోసం అడగవచ్చని లేఖనం తెలియపరుస్తుంది. యేసు ప్రభువు కూడా మనలను ప్రేమిస్తున్నాడు మరియు మనకు సహాయం చేయాలనుకుంటున్నాడు. మనము అలసిపోయినప్పుడు లేదా బరువుగా ఉన్నప్పుడు, భారంగా ఉన్నప్పుడు మన యొద్ద తన యొద్దకు రమ్మని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరియు అతను మనకు విశ్రాంతిని ఇస్తాను అని లేఖనం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు.
మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో మాట్లాడినట్లుగా ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని లేఖనం సెలవిచ్చినట్లుగా పాప భారము కానివ్వండి, హృదయ భారము కానివ్వండి, ఎలాంటి భారమైనా ఆయన మనకు మన యొద్ద నుంచి తీసివేసి మనకు ఆయన విశ్రాంతినిచ్చేవాడిగా ప్రభు ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధికి చేరి ఆయనను స్తుతించి ఆరాధించి ఆయనని హత్తుకునే కృప కలిగి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా మన శ్రమలలో, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో దేవుని వైపే చూస్తూ దేవుణ్ణి ప్రార్థించేవారుగా, దేవునికి మొరపెట్టేవారుగా మనమందరము కూడా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. నాయన ఐగుప్తీలు ఐగుప్తులో నాయన ప్రభ హెబ్రీయుల యొక్క మొరను ఆలకించారు నాయన. వారి బాధను శ్రమను మీరు చూశారు నాయన ప్రభ. నేటి దినాల్లో ఉన్న మా బాధలు, మా శ్రమలు ప్రభ నాయన మీరు చూస్తూ ఉన్నారు. మాకున్న ప్రతి విషయంలో ప్రభ మేము మీపై ఆధారపడి మీకు మొరపెట్టేవారముగా, మిమ్మల్ని హత్తుకునే వారముగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నా. మీ సన్నిధి, మీ సహాయం మాకు తోడుగా ఉంచమని, మీ లేఖనం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.